హాయ్ అండి, ఇవాళ నేను గోధుమ రవ్వ వెజిటేబుల్ పులావ్ చేస్తున్నాను. దానికి కానీ నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. అలానే ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ అండి, 2-3 వెల్లుల్లి, కొంచెం అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టు తీసేసుకోండి. అలానే నేను టమోటా అండి, బిగ్ సైజ్ అయితే ఒకటి, స్మాల్ అయితే 2 అండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. క్యారెట్, బీన్స్, క్యాబేజ్ అండి. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు గోధుమ రవ్వకి నేను 2 కప్పులు నీళ్ళు తీసుకున్నానండి. ఈ నీళ్ళు మనం మరిగించి తీసేసుకోవాలి. నేను ఇంకో ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ గీ వేసి ఇది బాగా హీట్ అయిన తర్వాత ఈ రవ్వ ఇందులో బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాడకుండా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, దీనికి సరిపడా వేస్తున్నా. కలుపుతూ దోరగా వేయించేసుకోవాలండి గోధుమ రవ్వని. ఇది కొంచెం బాగా ఫ్రై అయిపోయింది, వాటర్ కూడా మరిగిపోయాయండి. ఇందులో వేసేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయాలి. ఈ రవ్వ అంతా దగ్గర పడ్డాక మనం మూత పెట్టి ఆవిరి మీద ఉడికిచ్చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసి మనం దీనికి మూత పెట్టి బాగా ఆవిరి మీద ఉడికిచ్చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇది ఉడికిపోయిందండి. నేను స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అండి మిక్సీ పట్టేస్తున్నాను. అలానే ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకున్నా, ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత ఈ రవ్వ మీద మూత తీసేసానండి. ఇది కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను ఇందులో క్యారెట్, బీన్స్ ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత క్యాబేజ్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇది కొంచెం బాగా మగ్గనివ్వాలి. అలానే టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పుదీనా కొత్తిమీర కూడా వేసి కొంచెం మగ్గనివ్వాలి. దీనికి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు బాగా సాఫ్ట్గా ఉడకనివ్వాలండి. ఇప్పుడు నేను ఇందులో రవ్వ యాడ్ చేసేస్తున్నాను. దీనంతా ఒకసారి బాగా కలిపేసేయాలి. ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని కొంచెం నిమ్మరసం పిండుతున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే గోధుమ రవ్వ వెజిటేబుల్ పులావ్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం దీన్ని బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ కానీ తీసుకోవచ్చండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.